అందరికీ తల్లికి వందనం పడిందంట.
పడింది మేడం, అందరికీ.
Ladies are happy.
పడిందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇంట్లో?
నాకు ముగ్గురు సార్, బాబు 5 ఏళ్ళే, ఇద్దరు పిల్లలు.
ముగ్గురే.
నాకు నలుగురు సార్, నలుగురు.
నలుగురికి పడిందా? ఏం చదువుతున్నారు నాన్న? ఏ క్లాసు?
10వ తరగతి సార్ పాప,
పెద్ద పాప, అందరికన్నా పెద్ద పాపనా?
సెకండ్ పాప
ఎయిత్, 8వ తారీఖు,
థర్డ్ క్లాస్ పాప థర్డ్.
థర్డ్ క్లాస్.
మూడో పాప మూడో క్లాస్,
మూడో పాప మూడో క్లాసు.
లాస్ట్ బాబు వచ్చి ఫస్ట్ క్లాస్.
జాగ్రత్త తల్లి, వెళ్ళొస్తానమ్మా,
సంతోషంగా
మంచిది సార్.
ఉంటాను తల్లి. ఇది పిల్లలకి అందించే భోజనం, జాగ్రత్తగా చూసుకోండి అమ్మా.
ఓకే సార్, పిల్లలు మా పిల్లలు మా పిల్లలు పెట్టకపోతే మేము పెట్టుకోం సార్.
అదే మన పిల్లలు కదా, జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అంతా బాగా క్లీన్ చేసి నీట్గా చేసినాం, బాధ్యత మీ పైన ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోండి.
మీ బిడ్డకే పెడుతున్నాం అమ్మ.
ఇక్కడ బాగా చేస్తే రాష్ట్రం మొత్తం చేయాలని, ఎందుకంటే మధ్యాహ్న భోజన పథకంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం. సరే, నాణ్యత లేకుండా పోయింది అక్కడ చదువుతున్నాం కదా, దానికి ఫుల్ స్టాప్ పెట్టాలన్న తాపత్రయం.
సరే
దానికి మీ అందరి సహకారం కావాలి తల్లి.
ఓకే.
ఉంటానమ్మా, వెళ్ళొస్తా తల్లి, ఉంటానయ్యా. Thank you అమ్మా. తల్లి ఉంటానమ్మా, thank you అమ్మా, ఉంటా, వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్తగా చూసుకోండి.